Audio Jungle. Audio Jungle.
నమస్కారం. తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు. 1948 సెప్టెంబర్ 17న అప్పటి భారత హోంమంత్రి, ఉక్కు మనిషిగా పిలువబడేటువంటి శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి చొరవతోటి ఆపరేషన్ పోలో ద్వారా నిజాం ప్రోద్బలంతో తెలంగాణ ప్రజల మాన ప్రాణాలను దోచుకుంటున్న రజాకార్ కాసిం రజ్వీ కబంధ హస్తాల నుండి హైదరాబాద్ సంస్థానంలోని తెలంగాణ, మరాఠ్వాడ, బీదర్ ప్రాంతాలని భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరుపుతున్న భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అభినవ సర్దార్ హోంశాఖ మంత్రి శ్రీ అమిత్ షా గారికి, ఈ యొక్క వేడుకలకి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి భారత రక్షణ శాఖ మంత్రి శ్రీ రాజ్నాథ్ సింగ్ గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మనకి ఈ యొక్క మరాఠ్వాడ ప్రాంతంలోను అదేవిధంగా బీదర్లోను ఈ యొక్క తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా జరుపుతున్నాయి. కానీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుండి విడిపోక ముందు పరిపాలించిన ప్రభుత్వాలు అయితేనేమి, ఆ తర్వాత పరిపాలించిన టీఆర్ఎస్ ప్రభుత్వం అయితేనేమి, ప్రస్తుతం పరిపాలిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనేమి, కేవలం ఎంఐఎం పార్టీకి భయపడి మాత్రమే ఈ యొక్క తెలంగాణ దినోత్సవాన్ని, విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపలేకపోతున్నారు. అప్పటి హైదరాబాద్ సంస్థానంలోని ఎంతో మంది ప్రజలు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా నిజాంకు వ్యతిరేకంగా పోరాడిన వీరుల యొక్క త్యాగాలను గుర్తించకుండా కేవలం ఓటు బ్యాంకు రాజకీయం కోసం మాత్రమే ఈ యొక్క తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపలేకపోతా ఉన్నారు. అదే కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం శ్రీ నరేంద్ర మోడీ గారు తెలంగాణ ప్రజల యొక్క త్యాగాలను గుర్తించి ఈ యొక్క తెలంగాణ విమోచన దినోత్సవాన్ని వారు అధికారికంగా జరుపుతున్నందుకు వారికి మరొక్కసారి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు. జై తెలంగాణ, జై భారత్.